సా ని ధ సా ని ధ ప మ ని ధ ప ని ధ ప మ గ ధ ప మ ధ ప మ గ రే ప మ గ ప మ గ రే స ని ధ ని రే సా ని ధ ని రే సా ని ధ ని రే సా.
తలనొప్పి-4 వ భాగం. తలలో ముందు భాగంలోనూ రెండు కణతల్లోనూ వచ్చే నొప్పి గురించి తెలుసుకుందాం. నుదురు రెండు భాగాలు రెండు కణతల్లోనూ ముందు భాగంలోనూ నొప్పి వచ్చి థ్రాబింగ్ హెడేక్ అంటారు. అంటే రక్త ప్రసరణ ఎక్కువ అవడం వల్ల వచ్చే నొప్పికి బెల్లడోనా థర్టీలో వాడాలి. తర్వాత తలనొప్పి ముందు భాగంలో వచ్చి ఏమాత్రం కదలిక ఉన్నా సరే నొప్పి ఎక్కువైనట్టయితే బ్రయోనియా థర్టీ వాడాలి. ఎండదెబ్బ లేక వడదెబ్బ వల్ల వచ్చే తలనొప్పికి, ముందు భాగంలో వచ్చే తలనొప్పికి క్లోనైన్ వాడాలి. క్లోనైన్ థర్టీలో వాడాలి. రెండు కనుబొమ్మల మధ్య పైన ఉండి ఆ నొప్పి వచ్చే ముందు దృష్టి మాంద్యం కలిగి నొప్పి స్టార్ట్ అయిన తర్వాత దృష్టి మామూలుగా వచ్చినట్టయితే కాళీ బైక్రోమికం థర్టీలో వాడాలి. తల ముందు భాగంలో నొప్పి వచ్చి ఉపశమనం కోసం గోడను కానీ లేదా చేతులు రెండు చేతులతో గట్టిగా నొక్కోవడం కానీ ఉపశమనం ఉన్నట్టయితే, తర్వాత సూర్యరశ్మి వల్ల ఎక్కువైనా, నిద్రలేమి వల్ల ఎక్కువైనా, తల తిప్పు వర్టిగో లేదా త వర్టిగో కానీ ఉన్నట్టయితే నక్స్వామిక థర్టీ కానీ టూ హండ్రెడ్ కానీ వాడాలి. తల ముందు భాగంలో నొప్పి వచ్చి ముఖ్యంగా లివర్ ట్రబుల్స్ ఉన్నప్పుడు పెటెలియా పీటీఈఎల్ఈఏ పెటేలియా థర్టీలో వాడాలి. తల ముందు భాగంలో నొప్పి వచ్చి రావడం, ముఖ్యంగా స్కూలు టీచర్స్లో తలనొప్పి వచ్చినట్టయితే స్కుటిలేరియా ఎస్యుటిఈఎల్ఎల్ఏఆర్ఐఏ స్కుటిలేరియా మదర్ టీచర్లో ఉదయం పది చుక్కలు, సాయంకాలం పది చుక్కలు వాడాలి. ధనరుతో త్రాబి దాన్ని థ్రాబింగ్ హెడేక్ అంటారు, వచ్చి ముక్కు నుండి రక్తస్రావం లేక ఆడవాళ్ళ ఋతుస్రావం మొదలైన తర్వాత ఆ నొప్పి తగ్గినట్లయితే మిలిలోటేస్ థర్టీలో వాడినట్టయితే చాలా బాగా పనిచేస్తుంది.